నా దగ్గరకు వచ్చి ఎవరైనా ఇలా విష్ చేస్తే నాకు చాలా నవ్వు వచ్చేస్తుందిరా.
ఏరా నీకు కొంచెం కూడా దేశభక్తి అనేది లేదారా? విశ్వాసం అవ్వడం ఏంటి?
ఇప్పుడు దేశభక్తి అనే వర్డ్ యూజ్ చేసావు చూడు, ఇప్పుడు ఇంకా నవ్వు వస్తుంది.
ప్రతి ఒక్కడికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. స్వాతంత్రం అంటే మినిమం రెస్పెక్ట్ లేదారా? అసలు ఇండియన్స్ ఎలాగయ్యారా?
బావా, అసలు నీకు స్వాతంత్రం అంటే ఏంటో తెలుసా? బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వదిలి వెళ్ళిపోవడమే మనకొచ్చిన నిజమైన స్వాతంత్రం అనే భ్రమలోనే మనం ఇంకా బతుకుతున్నాం.
మరి ఎంతోమంది మహానుభావులు పోరాడితేనే కదా ఈ బానిసత్వం నుంచి స్వేచ్ఛ అనేది వచ్చింది.
మనం తీసుకొచ్చింది స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని కాదు, బానిసత్వంలో మార్పుని తీసుకొచ్చాం. కాకపోతే దాన్నే స్వాతంత్రంలా ఇప్పటికీ ఫీల్ అవుతున్నాం.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకేం తెలుస్తుందా? ఏదో తెలివిగా నాన్ సింక్లో మాట్లాడితే కరెక్ట్ అయిపోతుంది అనుకుంటున్నావా?
నిజం చెప్పడానికి తెలివిగా మాట్లాడాల్సిన అవసరం లేదు, అది తెలుసుకో.
అసలు నీకు తెలిసిన స్వాతంత్రం ఏంటి? అసలు నువ్వేం చెప్పాలనుకుంటే చెప్సావు.
చెప్తాను నేను. మన దేశంలో రాజుల కాలంలో రాజులు రాజ్యాన్ని పరిపాలిస్తుంటే ఆ రాజు చెప్పిన విధంగానే ప్రజలందరూ నడుచుకునేవాళ్ళు. రాజు వారి కుటుంబీకులు విలాసవంతమైన జీవితాన్ని గడిపేవాళ్ళు. కానీ ఆ రాజ్యంలో జనం మాత్రం ఒక సామాన్య జీవితాన్ని గడిపేవాళ్ళు. ఆ తర్వాత మహమ్మదీల దండయాత్రలతో ఒక్కొక్క రాజ్యం వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళినప్పుడు ప్రజలు బానిసలుగా మారిపోయారు. ఆ తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ స్టార్ట్ చేద్దామని బ్రిటిష్ వాళ్ళు మన దేశంలోకి వచ్చి మన దేశ సంపదని కొల్లగొట్టడం కోసం ఒక్కొక్క రాజ్యాన్ని ఆక్రమించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత భారతదేశం మొత్తాన్ని ఆక్రమించి జనాన్ని పూర్తిగా బానిసలుగా మార్చేశారు. ఆ తర్వాత ఎందరో దేశభక్తులు వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా యుద్ధం చేస్తే దాదాపు 400 సంవత్సరాలు మనల్ని బానిసలుగా మార్చేసిన బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ దేశం నాశనం అవ్వకుండా ఉండడం కోసం అర్ధరాత్రి దొంగల్లా పారిపోయారు. ఆ తర్వాత ఆగస్ట్ 14న అర్ధరాత్రి 1947లో భారతదేశం వెలుగును చూసింది. దాన్నే ఆగస్ట్ 15న మనం స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం మొదలుపెట్టాం. సరే, మనకు స్వాతంత్రం వచ్చింది అనుకుంటే దేశాన్ని పరిపాలించాలంటే నాయకులు ఉండాలి. కానీ ఇప్పటికీ మన భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే చెప్పుకుంటున్నాం. దానికి ఏంటి కారణం? ఇలా స్వార్థంగా బ్రతికే ప్రజలు. నేను బాగుంటే చాలు, ఎవడి గురించో నాకెందుకు, వాడి గురించి నాకు అనవసరం అని స్వార్థంతో బ్రతికే ప్రజలు, వాళ్ళ అధికార దాహంతో కోట్లను కొల్లగొడుతున్న రాజకీయ నాయకులు. అందుకే నాకు తెలిసి అప్పుడు రాజుల కాలంలో బ్రతికిన జనం, బ్రిటిష్ కాలంలో జీవించిన జనం, ఇదిగో ఇప్పుడు మనం జీవిస్తున్న జనం అందరూ ఒకటే. కాలం మారే కొద్దీ జీవించే విధానంలో మార్పు వచ్చిందే తప్ప ఇప్పటికీ మనం బానిస బ్రతుకునే బ్రతుకుతున్నాం.
సరే, నువ్వన్నదే నిజం అనుకుందాం.
బాబు, ధర్మం చేయండి అయ్యా.
పోయే పో, ఈ అడుక్కున్న వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు?
ఏంట్రా ఏదో అన్నావు? ఎక్కడి నుంచి వస్తారునా? వాళ్ళు ఈ స్థితికి రాకముందు వాళ్ళకు కూడా మనలాగా ఒక జీవితం ఉండేది, మనలా ఒక కుటుంబం ఉండేది. కాకపోతే కొంతమంది ఎదవలు వాళ్ళ స్వార్థం కోసం కన్న తల్లిదండ్రులను కూడా లెక్క చేయకుండా ఇలా రోడ్ల మీద వదిలించుకున్నారు. ఒరే, ఇన్ని కోట్ల జనాభా ఉన్న మన భారతదేశంలో కొన్ని లక్షల మంది ఇలా రోడ్ల మీద భిక్షం ఎత్తుకుంటూ కనిపిస్తుంటే ఎక్కడా నీకు స్వాతంత్రం కనిపించింది? ఎక్కడా స్వేచ్ఛ కనిపించింది? 71 ఏళ్లుగా మనం సాధించుకున్న స్వాతంత్రం ఇదా? సారీ, అరే ఒక్క విషయం ఓపెన్గా చెప్తున్నాను విను. మన దేశంలో చాలామందికి విదేశాలు వెళ్ళి ఎంఎస్ చేయడం తెలుసు. ఒక సినిమా రిలీజ్ అయితే దాని గురించి గంటల కొద్దీ మాట్లాడటం తెలుసు. ఒక క్రికెట్ మ్యాచ్ వస్తే కన్నార్పకుండా చూడటం తెలుసు. కానీ మనలో ఎంతమందికి రా ఇండిపెండెన్స్ డే అంటే క్లియర్గా తెలుసు అని అడిగితే మనలో చాలామంది దగ్గర సమాధానం ఉండదు. ఎందుకు? ఎందుకంటే ఎవడు బిజీ వాడిది, ఎవడి లైఫ్ వాడిది, పక్కోడి గురించి పట్టించుకునే టైం కూడా ఎవడికి లేదు ఇక్కడ. రే, భారతమాత ముద్దు బిడ్డలు అని చెప్పుకుంటాం రా, కానీ మన కుటుంబంలో మనం మాత్రమే ఉంటాం. అందులో భారతమాత ఉండదు. అందుకే ఇన్ని కోట్ల జనాభా ఉన్న మన దేశంలో భారతమాతని అనాథగా చేసి మన వరకు మనం సంతోషంగా బానిస ప్రపంచంలోనే బ్రతుకుతూ సగర్వంగా చెప్పే మాటే happy independence day. Mera Bharath Mahaan, Jai Hind.
Light ఉందా?
లేదురా, మర్చిపోయాను అక్కడ.
ఇప్పుడు మర్చిపోతానే ఉండరా. ఏరా, రాక రాక ఒకరోజు హాలిడే వచ్చింది, ఎంజాయ్ చేద్దామంటే ఎంత లేట్గా వస్తావేంట్రా నువ్వు?
అవునరా మావా, మావాడు ఎవరికి ఒక రోజు లీవ్ ఇచ్చాడు, తాగి పడిపోవాలి అంతే.
అవునరా, మనం తాగి చాలా రోజులు అవుతుంది. దా ఈరోజు తాగుదాం.
తాగుదాంరా. ఏ షన్ను, ఏమంటావు?
నాకు ఇంట్రెస్ట్ లేదురా.
అదేంట్రా, ఎప్పుడు మందంటే ముందుండేవాడివి, మళ్ళీ తాగడం కూడా లేదు, ఏంటి మ్యాటరా?
అరే మనకి లీవ్ ఇచ్చింది తాగి ఎంజాయ్ చేయడానికి కాదురా, ఈరోజు ఇండిపెండెన్స్ డే.
అవును కదా, ఈరోజు ఇండిపెండెన్స్ డే. అసలే షాపులు బంద్, బేగలు తెచ్చుకుందాం.
తెచ్చుకుందాం రా.
ఏ మందు దొరకదురా, నరేషన్ షాప్కి వెళ్ళి 2 సార్లు చెట్ట కొడితే వాడే ఇస్తాడు. బ్లాక్లో 200 లక్షలు ఉంటుంది అంతే. సరే డబ్బులు తేండి. నా కూడా ఇది తీరా షన్ను.
చెప్పాను కదరా నాకు తాగాలని ఇంట్రెస్ట్ లేదు, అయినా నా దగ్గర డబ్బులు లేవు.
వీడేంట్రా?
ఇప్పుడు ఎంతరా?
ఇదేంట్రా ఇండిపెండెన్స్ డే అంటాడు, తాగదంటాడు, పెద్ద పద్ధతిలో మాట్లాడతాడు.
రే, అయినా స్వాతంత్ర దినం అంటే ఏంట్రా?
రేయ్, అది దినం కాదురా, దినోత్సవం.
ఏదో దినంలే, అయినా మన ఫ్రీడమ్ వచ్చిన రోజు మనం ఎంజాయ్ చేయాలరా. అరే మనం ఈరోజు రిపబ్లిక్ డే రోజు తాగుతున్నాం అంతే.
రేయ్ అది రిపబ్లిక్ డే కాదురా, ఇండిపెండెన్స్ డే. ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ మన ఫ్రీడమ్ కోసం ఫైట్ చేశారు. వాళ్ళ ఫ్యామిలీస్, ఫ్రెండ్స్, ప్రేమించిన వాళ్ళందరినీ వదిలేసి మన ఫ్రీడమ్ కోసం రక్తం దారపోసారురా. అలాంటి వాళ్ళు చేసిన పనికి అట్లీస్ట్ రెస్పెక్ట్ అని ఇవ్వండి రా.
రే వీడేంట్రా మన ఇంగ్లీష్ టీచర్ల క్లాసులు పీకుతున్నాడు, తాగుదామంటే.
అది ఏ పోరా.
ఎంతరా?
10 రూపాయల? ఇక్కడ మా తాళం డబ్బులు లేక మేము ఏడుస్తుంటే నువ్వేంట్రా అవతల బా.
ఏరా తమ్ముడు, ఇంత చిన్న వయసులో ఫ్లాగ్లు అమ్ముతున్నావు, స్కూల్కి వెళ్ళట్లేదా?
అంటే మా నాన్న తాగి తాగి చనిపోయాడన్న. మా అమ్మకు ఒంట్లో బాగాలేదు. ఈరోజు ఇండిపెండెన్స్ డే కదా, అందుకని ఫ్లాగ్లు అమ్ముతున్నా డబ్బుల కోసం. మామూలుగా అయితే న్యూస్ పేపర్లు వేసేటోడిని, హోటల్లో పనిచేసేటోడిని.
సరే, నీ పేరేంట్రా?
సుభాష్ అన్న.
ఏ వీటిలో డిస్కషన్ ఏంట్రా?
ఏ ఆగండ్రా మీరు.
డబ్బులు ఏమన్నాడు కదా.
Thanks అన్న.
రేయ్
నీకెందుకురా డబ్బులు? వాడికి డబ్బులు వస్తున్నాయంట్రా?
రేయ్, ఆ డబ్బులు ఇచ్చే తీసుకో.
Thanks అన్న.
బాయ్. నేను తాగడానికి ఇవ్వట్లేదురా, తినటానికి ఇస్తున్నా.
పదండ్రా. షణ్ముఖాన్ని చూసావా? పెద్ద పత్తి శిరోమణిలా తాకుండా అక్కడి నుంచి ఉన్నాడు.
ఇప్పుడు మంచోడు అయిపోడురా.
ఏ మంచోడు కాదురా, మీరు సువర్ణ గారు కదా.
అవునవును, పొద్దున బాబుకి 500 దానం చేశాడు సారు.
అవి సన్ముఖ ఇటు మాట్లాడితే అటేం చూస్తున్నా?
ఆ చిన్న పిల్లడి కోసం ఆలోచిస్తున్నారా? ఇంత చిన్న వయసులోనే ఎన్ని బాధ్యతలు తీసుకున్నాడు ఇంటి కోసం. మనకు అన్నీ ఉండి కూడా ఏ బాధ్యత లేదు. కనీసం ఇంట్లో వాళ్ళ కోసం కూడా ఆలోచించం.
ఏ ఆపరా, ఇవాళ రేపు ఇవన్నీ కామన్ రా. అమ్మకు బాగాలేదు, నాన్నకు బాగాలేదు అని చెప్పి ఇవన్నీ డబ్బులు దోపడానికి పెద్ద స్కామ్ ఇదంతా.
ఏ ఆపండ్రా మీ నెగిటివ్ థాట్స్. స్వాతంత్రం కోసం మన ఫ్రీడమ్ ఫైటర్స్ బ్రిటిష్ వాళ్ళతో పోరాడి తప్పు చేశారు.
తప్పు చేశారా? దేనికి?
వాళ్ళు ఇప్పించిన ఫ్రీడమ్ని మిస్యూజ్ చేస్తారని తెలియక.
ఏ ఆపరా నీ సోది. ఇప్పుడేంది, మేమందరం ఎదలో, నువ్వు ఒకడో మంచోడు.
నీతో ఉండడం నాదిరా తప్పు.
మావాడు పెద్ద ఇదిలా ఫీల్ అవుతుంది.
ఎవడాడు?
రే ఏంట్రా అలా గుద్దేశావు?
నేనేం చేశాను రా, వాడు బండి మధ్యలోకి వచ్చాడు.
అరే ముందు తెచ్చాడు చూడండి ఒకసారి.
రే ఇదిరా పోలీస్ కేసు అవుద్దేమో, ఎవరు చూడకముందు వెళ్ళిపోతారా?
పదరా.
రే వీడికి స్పృహ లేదురా, ఫస్ట్ వాటర్ తీసుకురండి రా. రే చిన్న, రే రే రేయ్, పిచ్చారా నీకు? రోడ్డు పట్టకొస్తా చచ్చిపోయండి.
జెండా కింద పడిపోయిందన్న, రోడ్డు మీద ఎవరన్నా తొక్కుతారేమో అని.
10 రూపాయల జెండా కోసం ప్రాణాల మీద తెచ్చుకుంటారా?
మా అమ్మ చెప్పిందన్న, ఈ జెండా ఎగరడం కోసం ఎంతో మంది ప్రాణాలు ఇచ్చారని, ఇంకోసారి ఈ జెండా కింద పడనివ్వకూడదని చెప్పిందన్న.
చిన్నపిల్లల దేశభక్తి మొన్న కొంచెం కూడా లేదురా.
రా. రా.